హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఇవాళ అయితే కొత్తగా బఠానీ, దాన్ని ఏమంటారు, బఠానీ మిక్చర్ అయితే రెడీ చేశాను.
చాటు
చాట్ కాదు ఇది, బఠానీ మిక్చరు. చూసారా ఎలా ఉందో?
బటా పచ్చి బఠానీ ఉడకబెట్టుకొని దాంట్లో ఉల్లిపాయ, టమోటా ముక్కలు, అలానే చెప్పని నిమ్మరసము, కొత్తిమీర, అలానే ధనియాల పొడి, ఉప్పు, కారం ఇవన్నీ వేసి గరం మసాలా.
మా వారి గరం మసాలా
మనం ఎలాగ మిక్చర్ చేసుకుంటాం అలాగ చేసుకుంటున్నాము. టేస్ట్ ఎలా ఉంది నాన్న?
బాగుంది, కొంచెం ఉడకాలి గుగ్గులు.
ఉడకాల
టేస్ట్ అయితే బాగుంది, తిన్నాను. ఇంకొంచెం ఉడకాలన్నమాట. సో
అంటే ఎందుకు ఉడకలేదంటే నేనేంటంటే కొంచెం లేటుగా నానేసి లేటుగా కొంచెం ఇంకొక గంట నానబెట్టుంటే ఇంకా బాగా ఉడికాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తినడానికి ఏం లేదనేసరికి సరే అని చెప్పేసి చేశాను, అంతే.
బొరుగులు మిక్చరే కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎందుకు ఆలస్యం, ఎలా చేసిందో మీరు కూడా చూసేయండి. చూసారు కదా, చక్కగా ఇలా టేస్టీగా ఉంటుందన్నమాట.
కొత్తిమీర
చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది.
కొత్తిమీర
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ నేనైతే ఇవాళ నేనైతే పచ్చ బఠానీలతో బఠానీ మిక్చర్ ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే చూసారు కదా, గుగ్గిళ్ళు అయితే ఉడకబెట్టేసాను. అంటే వీడియో తీయలేదులే, చూపిస్తున్నా. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఉప్పేసి ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఒక టమోటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్ వేసుకోవాలి. సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం నేను. రుచికి సరిపడ కారం అయితే వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలబెట్టేసుకోవాలి. ఈసారి ఇవి టేస్ట్ చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నా, ఎలా ఎలా ఉంటుందో. ఎప్పుడు బఠానీ అదే దాన్ని ఏమంటారు మా బఠానీ చాటే కాదు, ఇలా కూడా ట్రై చేయాలి.
బఠానీ మిక్చర్ ఇది, అది చాటు.
అదే అదే బఠానీ చాటే కాదు, బఠానీ మిక్చర్ కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు అయితే మనం నిమ్మరసం పిండేసుకుందాము. కనిపిస్తుందా? ఇప్పుడు నిమ్మరసం పిండుకోవాలి.
మొత్తం కలిపి తర్వాత మేము చూపిస్తాం.
నిమ్మరసం పిండిన తర్వాత కలబెట్టేసుకొని మంచి వాసన వస్తుంది, నోరే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాము.
కొత్తిమీర
చక్కగా ఇలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది.
కొత్తిమీర.